మాజీ మంత్రి పేర్ని నానిపై కేసు నమోదైంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. సీఐపై దౌర్జన్యం చేశారంటూ చిలకలపూడి పిఎస్లో కేసు నమోదు చేశారు పోలీసులు. మచిలీపట్నం పోలీస్ స్టేషన్లో పేర్ని నాని వ్యవహరించిన తీరు వివాదాస్పదమైంది. మెడికల్ కాలేజీలను ట్రిపుల్ పి పద్ధతిలో నిర్మించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ ఇటీవల వైసీపీ శ్రేణులు ఆందోళనలు చేపట్టాయి. మచిలీపట్నంలో పేర్ని నాని నేతృత్వంలో మెడికల్ కాలేజీ వద్ద నిరసనలు చేశారు. అయితే అనుమతి లేకుండా నిరసన చేపట్టారంటూ మాజీ మంత్రి పేర్ని నాని సహా 400 మందికి నోటీసులు జారీ చేశారు పోలీసులు. 41A కింద వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చారు. అయితే పోలీసుల నోటీసులకు జవాబు ఇవ్వద్దని వైసీపీ మచిలీపట్నం అధ్యక్షుడు మేకల సుబ్బన్న వైసీపీ వాట్సాప్ గ్రూపులో పోస్ట్ చేయడం వివాదాస్పదమైంది. ఈ నేపథ్యంలో మేకల సుబ్బన్నను పోలీసులు స్టేషన్కు పిలిపించారు. అయితే మేకల సుబ్బన్నను పోలీస్ స్టేషన్కు పిలిపించిన విషయం తెలుసుకున్న మాజీ మంత్రి పేర్ని నాని కార్యకర్తలతో కలిసి స్టేషన్ వద్దకు చేరుకున్నారు. ఈ క్రమంలోనే ఆర్పేట సీఏతో పేర్ని నాని వాగ్వాదానికి దిగారు. వైసీపీ కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్కు ఎందుకు పిలుస్తున్నారంటూ మండిపడ్డారు ఆయన. ఈ క్రమంలోనే పేర్ని నాని పోలీసులతో దురుసుగా ప్రవర్తించడం వివాదాస్పదమైంది. మచిలీపట్నం పిఎస్ ఘటనపై ఎస్పీ సీరియస్ అయ్యారు. పేర్ని నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు.
పంపించేయండి అన్నారు.
మాజీ మంత్రి గారు మరియు కొంతమంది గ్రూప్ కలిసి పోలీస్ స్టేషన్కి రావటం, దాంట్లో భాగంగా మా మచిలీపట్నం టౌన్ పిఎస్లో ఆర్పేట సిఏ గారు ఉన్నారు. అక్కడ వారి మీద దురుసుగా మాట్లాడటం, బెదిరించే ధోరణిలో మా పోలీస్ సిబ్బంది మీద మాట్లాడటం జరిగింది. ఇది మా దృష్టికి వచ్చింది. వివిధ మీడియా మాధ్యమాల్లో కూడా వీడియోస్ వైరల్ అవ్వటం జరిగింది. దీన్ని కృష్ణా జిల్లా పోలీసుల తరపున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే, not only this thing, this press meet is not intended for any specific person or party. సందర్భం ఎరైజ్ అయింది కాబట్టి we wanted to pass a respectful message to everyone. విధి నిర్వహణలో భాగంగా పోలీసులను గనక అగౌరవపరుస్తూ, తోలనాడుతూ, బెదిరించే ధోరణిలో మాట్లాడటం చేస్తే, irrespective of any party or any affiliation or any person, we will take very stringent action. చట్టపరంగా ఖచ్చితంగా వారి మీద చర్యలు తీసుకోబడతాయి. పోలీసుల విధులను ఆటంకం కలిగిస్తే మేము ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు.
ఎస్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఎస్పీ చాలా సీరియస్ అయ్యారు అంటున్నారు. పేర్ని నానికి ఆల్రెడీ కేసు నమోదు చేశారు నానిపై అంటున్నారు. యాక్చువల్గా ఘటన నేపథ్యం ఏంటి? యాక్చువల్గా జరిగింది ఏమిటి?
రానా, కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఇటీవల మనం చూసుకున్నట్లయితే మెడికల్ కాలేజీ ఇష్యూ ఏదైతే జరుగుతుందో, గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్మించినటువంటి మెడికల్ కాలేజీల్ని ఈ ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక పూర్తి చేయలేదు, మరుగున పడేశారు. పీపీ అంటే ప్రైవేట్ వ్యక్తుల భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీలు నడపాలనే ప్రభుత్వ ఉద్దేశాన్ని వైసీపీ నేతలు ఎక్కడికక్కడ ఎండగట్టే కార్యక్రమంలో భాగంగా 2 రోజుల క్రితం మచిలీపట్నంలో కూడా పేర్ని నాని ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అయితే ఈ కార్యక్రమానికి ఎలాంటి అనుమతులు లేవని కూడా పోలీసులు చెప్పడం జరిగింది. అనుమతులు లేకుండానే వీళ్ళు ఈ కార్యక్రమం చేసిన నేపథ్యంలో సుమారు పేరు నానితో సహా 400 మందికి 41A నోటీసులు ఇచ్చి పోలీసులు నోటీసులు ఇవ్వడం జరిగింది. పోలీసులు ఇచ్చిన నోటీసులకు సమాధానం ఇవ్వద్దని వైసీపీ గ్రూపుల్లో కూడా మెసేజ్ చేసినటువంటి మచిలీపట్నం నగర అధ్యక్షులు మేకల సుబ్బన్న అనే వ్యక్తిని ఎక్యూజ్డ్ 8 గా ఉన్నాడు. ఎక్యూజ్డ్ 8 గా ఉన్నటువంటి మేకల సుబ్బయ్యని నిన్న అదుపులోకి తీసుకోవడం, విచారించడం జరిగింది. అయితే అతన్ని అక్రమంగా అరెస్ట్ చేశారని, పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారని పేరు నాని నిన్న పోలీస్ స్టేషన్ కి వెళ్లి పోలీసులతో వాగ్వాదానికి దిగడం జరిగింది. దీంతో స్థానిక ఎస్ఐతో, సిఐతో పాటు నాని కూడా చాలా మాట మాట పెరగడం జరిగింది. దీనిపై తన్ని ఇమీడియట్ గా విడిపించాలి, బయటికి వదలాలని కూడా అతను పేరు నాని మొండి పట్టు చేయడం జరిగింది. దీనిపై స్పందించినటువంటి పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో అంటే పోలీసు విధులకు ఆటంకం కలిగించారనే కోణంలో కూడా వాళ్ళు దర్యాప్తు చేసి పేరు నానితో పాటు మరికొంతమంది మరో 29 మందిపై కేసు నమోదు చేయడం జరిగింది. ఈ రోజు రీసెంట్ గా నిన్న రాత్రి జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి పోలీసులు కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే నిన్న పేరు నాని పోలీస్ స్టేషన్ లో వ్యవహరించినటువంటి తీరుపై జిల్లా ఎస్పీ, కృష్ణా జిల్లా ఎస్పీ కూడా చాలా సీరియస్ గా పరిగణించడం జరిగింది. ఎలాంటి సంఘటనలు కానీ, ఎట్లాంటి అంటే పోలీస్ శాఖ సిబ్బంది అధికారులపై ఎలాంటి వ్యాఖ్యలు చేసినా ఉపేక్షించేది లేదని కూడా వాళ్ళు ఎంతటి వారైనా కూడా చర్యలు, చట్ట ప్రకారం చర్యలు తప్పవని కూడా నిన్న ఎస్పీ హెచ్చరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు అంటే ఈ ఎస్పీ ప్రెస్ మీట్ జరిగిన అనంతరం నిన్న రాత్రి పేరు నానితో పాటు మరో 29 మందిపై కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఈ కేసుల నమోదుకి దీంతో పాటు ఇతనిపై ఆ స్థానిక సిఐ ఎవరైతే ఉన్నారో ఆర్పేట సిఐ, మచిలీపట్నంలోనే ఆర్పేట సిఐ ఏసుబాబుపై దౌర్జన్యం చేశారని చిలకలపూడి పోలీస్ స్టేషన్ లో పేరు నాని అతని పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులపై 29 మందిపై కూడా కేసు నమోదు చేశారు. ప్రస్తుతం అయితే ఈ కేసు విచారణ జరుగుతూ ఉంది.
శ్రీనివాస్,
ఈ కేసు విచారణలో కనుక సిఐపై దౌర్జన్యం జరిగిందనే వాస్తవాలు కనుక వెలుగు చూస్తే ఖచ్చితంగా అరెస్టులు తప్పవని కూడా తెలుస్తూ ఉంది.
ఓకే శ్రీనివాస్, ప్రస్తుతానికి పేర్ని నాని ఎక్కడున్నారు, అలాగే వైసీపీ శ్రేణుల రియాక్షన్స్ ఏంటి ఇష్యూపై?
రమణ, అంటే ఇప్పటి వరకు కూడా పేర్ని నాని అయితే జిల్లాలోని మచిలీపట్నంలోనే ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే నిన్న జరిగిన ఇన్సిడెంట్ తర్వాత కూడా పేర్ని నాని బయటకు వచ్చి మీడియాతో మాట్లాడడం జరిగింది. ప్రెస్ మీట్ కూడా నిన్న కండక్ట్ చేయడం జరిగింది. ప్రెస్ మీట్ లో కూడా పోలీసులు వ్యవహరించిన తీరుపై కూడా అతను చెప్పడం జరిగింది. అట్లాగే ఇతను కూడా ఎవరైతే ఇతను ప్రధాన సిటీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మచిలీపట్నం అధ్యక్షులు సుబ్బన్నను కూడా పోలీసులు విడిచిపెట్టిన తర్వాత నిన్న నైట్ కోర్టులో అతన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. 20,000 పూచీకత్తుతో అతనికి న్యాయమూర్తి బెయిల్ ఇవ్వడం జరిగింది. బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి సుబ్బన్న కూడా మీడియాతో మాట్లాడి కూడా పోలీసులు తన పట్ల వ్యవహరించినటువంటి తీరును కూడా అతను మీడియాకు వివరించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇష్యూ మచిలీపట్నం వ్యాప్తంగానే కాకుండా ఉమ్మడి కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు పార్టీ అధిష్టానం నుంచి కూడా ఈ ఘటనకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనే అనేది కూడా మరి కాసేపట్లో మనకు తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీ అధినేత వైఎస్ జగన్ అంటే ఫారెన్ టూర్ వెళ్ళడం వల్ల ఇది అసలు జగన్ తిరిగి వచ్చిన తర్వాత దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా ఒక ప్రశ్నార్థకంగా మారింది. మరోవైపు ఈ నిన్న రాత్రి ఇష్యూ చేసినటువంటి ఎఫ్ఐఆర్ ఏదైతే ఉందో పేరు నానితో పాటు మరో 29 మందిపై కూడా ఏదైతే ఎఫ్ఐఆర్ ఉందో ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ ఇప్పటికే చేపట్టారు. వాళ్ళందరిపై కూడా అంటే పోలీసు విధులకు ఎవరైతే ఆటంకం కలిగించారో, సీఐపై ఎవరైతే దౌర్జన్యం చేశారో అని చిలకల మన పోలీస్ స్టేషన్ లో మరో చిలకలపూడి పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైందో ఈ కేసుకు సంబంధించి అంటే నిన్న జరిగినటువంటి కేసుకు సంబంధించి కాకుండా ఈ ప్రస్తుతానికి ఉన్నటువంటి ఈ 30 మందిపై కూడా నమోదైనటువంటి ఈ ఎఫ్ఐఆర్ లో భాగంగా కూడా విచారణ చేపడతా ఉన్నారు. విచారణ పూర్తయిన తర్వాత నానితో పాటు మరికొంతమందిని కూడా అదుపులో తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఇది బెయిలబుల్ సెక్షన్ లో కనుక పెడితే కనుక పార్టీ 1 నోటీస్ ఇచ్చే అవకాశం కనిపిస్తా ఉంది.
Yes
ఏమైనప్పటికీ కూడా పేరు నాని వైసీపీ శ్రేణులకు ఈ ఇటీవల జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ ఒక అంటే పార్టీకి ఒక విధంగా మైలేజ్ ఇచ్చినప్పటికీ కూడా స్థానికంగా కూడా ఈ ఇరువురు పోలీస్ అధికారులపై వీళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు సరైనవి కాదని కూడా విమర్శలు వినిపిస్తా ఉన్నాయి.
yes okay okay, thank you Srinivas.
Ramana.
ఎవడు పడితే ఆయన ఎంత మాట పడితే అంత మాట పనేయచ్చు.
బాబా స్పెషల్ పాయింట్ పిలవండి.
మేరా గీరా అని ఏమన్నా చూడక్కర్లా.
ఎవరన్నా తెలియదు ఎక్కడి నుంచి మన నెల్లూరులో వచ్చిన మాట ఎవరి మాట్లాడితే నవ్వుతా ఉంటే ఎలా ఉంటుంది?
అదే మీరా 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 మీరు మీరు.
మీరంతా బయట.
బ్రేకింగ్లో చూస్తున్నాం. ఈ నెల 15న తెలంగాణ కేబినెట్ భేటీకి జరగనుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై కూడా చర్చిస్తుంది తెలంగాణ కేబినెట్. ఓవైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై ఆసక్తి నెలకొంది.
ఈ నెల 15న తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై కూడా చర్చించనుంది తెలంగాణ కేబినెట్. ఓవైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఏ నిర్ణయం తీసుకుంటుంది అనే దానిపై ఆసక్తి నెలకొంది. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఈ నెల 15న తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. బీసీ రిజర్వేషన్ల అంశంతో పాటు హైకోర్టు తీర్పుపై కూడా చర్చించనుంది తెలంగాణ కేబినెట్. ఓవైపు పాత పద్ధతిలో ఎన్నికలకు వెళ్లొచ్చని హైకోర్టు తెలిపింది. అయితే రిజర్వేషన్లపై పోరాడేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఈ నేపథ్యంలో కేబినెట్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, ఏం జరగబోతోంది? కేవలం ఈ రిజర్వేషన్ల ఇష్యూకి సంబంధించి మాట్లాడుకోవడానికి, కొన్ని కీలక డెసిషన్స్ తీసుకోవడానికి మాత్రమే కేబినెట్ భేటీ జరగనుందా? అండ్ ఈ భేటీకి సంబంధించి ప్రాధాన్యత ఏంటి?
ఎస్ రమణ, ఈ నెల 15వ తేదీన తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతా ఉంది. ప్రధానంగా హైకోర్టు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి స్టే విధిస్తూ ఏదైతే తీర్పు ఇవ్వడం జరిగిందో దీనిపై కూలంకషంగా ఈ యొక్క కేబినెట్ సమావేశంలో చర్చించబోతా ఉన్నారు. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికల ఇప్పటికే దీనికి సంబంధించి ఒకవైపు ఆ షెడ్యూల్ కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు నోటిఫికేషన్ కూడా ఏదైతే 5 దశల్లో ఎన్నికలు నిర్వహించాలి, పంచాయతీ ఎన్నికలు.
పంచాయతీ ఎన్నికలు అని చెప్పి కూడా ఒకవైపు 2 దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ, 3 దశల్లో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఇటు ఎన్నికల సంఘానికి పంపివ్వడం, ఎన్నికల సంఘం కూడా ఒకవైపు దీనికి సంబంధించి ఏదైతే నోటిఫికేషన్ మొదటి దశ రిలీజ్ చేయడము, ఒకవైపు నామినేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైన తర్వాత హైకోర్టులో దీనికి సంబంధించి విచారణ సందర్భంగా హైకోర్టు స్టే విధించడం జరిగింది. రిజర్వేషన్లు అనేటివి 50% మించి ఉన్నాయి. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పులకు ఇవి విరుద్ధంగా ఉన్నాయని చెప్పి పిటిషనర్ తరపున న్యాయవాదులు దీనిపై బలంగా వాదించడంతో హైకోర్టు కూడా ఏదైతే దీనిపై 4 వారాల పాటు స్టే విధించడం జరిగింది. 4 వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి కూడా ఇటు పిటిషనర్లకు, అదేవిధంగా మరొక 2 వారాలు అదనంగా ఇటు పిటిషనర్ల తరపున న్యాయవాదులకు కూడా ఇటు 2 వారాల గడువు, మొత్తంగా 6 వారాల గడువు ఇస్తూ స్టే విధించడం జరిగింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వము ఒకవైపు ఆ సుప్రీంకోర్టుకు వెళ్లే ఆలోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసేందుకు న్యాయ నిపుణులతో ఒకవైపు చర్చలు జరుపుతూ దీనికి సంబంధించి కేబినెట్ సమావేశంలో కూడా దీనికి సంబంధించి చర్చించి మంత్రిమండలి ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే గతంలో కూడా మనం చూసినట్టయితే డెడికేషన్ కమిషన్కు సంబంధించినటువంటి అంశం విషయంలో కావచ్చు, అదేవిధంగా ఆ కుల గణనకు సంబంధించి అంశం విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా క్యాబినెట్లో అప్రూవల్ చేసిన తర్వాతనే ముందుకు వెళ్తా ఉంది ప్రభుత్వం. ఇది కూడా ఈ యొక్క హైకోర్టు ఇచ్చినటువంటి స్టే పైన కూడా క్యాబినెట్ సమావేశంలో చర్చించిన తర్వాతే ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా భావిస్తున్నట్టుగా కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనకు సమాచారం అంతా ఉంది. కాబట్టి ఈ నెల 15వ తేదీన బీసీ రిజర్వేషన్లకు సంబంధించి సో హైకోర్టు ఇచ్చినటువంటి స్టేపై చర్చించి సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపై ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ఇప్పటికైతే ప్రాథమికంగా అయితే ఇప్పటికే న్యాయ నిపుణులతో అయితే ఒకవైపు ఇటు సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి ఆ తీర్పులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పటికే డెడికేటెడ్ కమిషన్ వేశాము, ఇవన్నీ కూడా ఎంపెరికల్ డాటా తీసాము, ఇవన్నీ కూడా సుప్రీంకోర్టు చెప్పినట్టుగానే సుప్రీంకోర్టు మార్గదర్శకత్వంలోనే ఇవన్నీ చేశాము, అయినప్పటికీ కూడా హైకోర్టు స్టే విధించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కూడా ఇవన్నీ కూడా న్యాయ నిపుణులతో రాష్ట్ర ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతా ఉంది. ఒకవైపు పాత విధానంలోనే ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి కూడా రాష్ట్ర హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాపీలో నిన్న అర్ధరాత్రి ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు కాపీ రాష్ట్ర ప్రభుత్వానికి అందడం జరిగింది. ఆ తీర్పు కాపీని కూడా ప్రభుత్వం దీన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ ఉంది. సో అందులో ఉన్న దాని ప్రకారం చూసినట్టయితే పాత విధానంలోనే 50% రిజర్వేషన్లకు లోబడి ఎన్నికలను నిర్వహించుకోవచ్చు అని చెప్పి హైకోర్టు స్పష్టం చేసింది. ఇప్పటికే ఏదైతే ఇచ్చినటువంటి జీవో నంబర్ 9, అదేవిధంగా జీవో 41, 42 స్థానిక సంస్థల్లో ఇటు ఎంపీటీసీ, జడ్పీటీసీలకు, ఇటు సర్పంచ్, వార్డు మెంబర్లకు ఇచ్చినటువంటి ఏదైతే రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో సో వాటిని రిజర్వేషన్లను ఆ ప్లేస్లో నోటిఫై చేసినటువంటి ప్లేస్ ఏవైతే ఉన్నాయో, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని జనరల్ స్థానాలుగా నోటిఫై చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ఎన్నికల సంఘం నోటీస్ జారీ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు వెళ్ళొచ్చు పాత విధానంలోనే అని చెప్పేసి ఏదైతే కోర్టు తీర్పులో మనకు కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే పాత విధానంతో ఎన్నికలకు వెళ్లే ఆలోచనలో లేదు అని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం అంతా ఉంది. దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయాలా, సవాల్ చేస్తే ఏ బేస్ పైన చేయాలని అన్న దానిపై న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు ఒకవైపు. మరొక వైపు కేబినెట్ సమావేశంలో కూడా దీనిపై కూలంకషంగా చర్చించి దీన్ని కేబినెట్లో సో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపై ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా సుప్రీంకోర్టును అయితే ఆశ్రయించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. Ramana.
Okay, thank you Raju.
బ్రేకింగ్లో చూస్తున్నాం. ఏపీలో నకిలీ లిక్కర్ కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో A1 నిందితుడిగా ఉన్న జనార్దన్ రావును అధికారులు అదుపులోకి తీసుకున్నారు. జనార్దన్ రావు విజయవాడ ఎక్సైజ్ కార్యాలయం నుంచి ములక్కల చెరువుకు తరలించారు. విచారణ అనంతరం జనార్దన్ రావును అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావును అన్ని కోణాల్లో అధికారులు విచారిస్తున్నారు. నకిలీ లిక్కర్ కేసులో ఎక్సైజ్ అధికారులు దూకుడు పెంచారు. బ్రేకింగ్లో చూస్తున్నాం. ఈ కేసులో A1గా ఉన్న జనార్దన్ రావును అధికారులు అదుపులోకి తీసుకున్నారు. జనార్దన్ రావు విజయవాడ ఎక్సైజ్ కార్యాలయం నుంచి ములకల చెరువుకు తరలించారు. విచారణ అనంతరం ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది. నకిలీ మద్యం కేసులో ఆయన్ను అన్ని కోణాల్లో అధికారులు విచారిస్తున్నారు. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, యాక్చువల్లీ జనార్దన్ రావును అదుపులోకి తీసుకున్నారు అన్నారు, ఏమిటి అప్డేట్స్?
రమణ, ఏపీ వ్యాప్తంగా కలకలం రేపినటువంటి నకిలీ మద్యం కేసు ఏదైతే ఉందో ఈ ఘటనకు సంబంధించి A1 గా ఉన్నటువంటి అద్దేపల్లి జనార్దన్ రావును నిన్న రాత్రి కృష్ణా జిల్లా గన్నవరం ఎయిర్పోర్ట్ లో అదుపులోకి ఎక్సైజ్ అండ్ పోలీస్ అధికారులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. నిన్న నైట్ అతన్ని విజయవాడ ఎక్సైజ్ కార్యాలయానికి తీసుకువెళ్లి ఈ కేసుకు సంబంధించి అతని ప్రమేయం, అట్లాగే డంప్ అనేది ఎక్కడెక్కడ వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు, స్పిరిట్ అనేది ఎక్కడి నుంచి సప్లై అవుతుంది అనే కోణంలో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో ఇది మొత్తం కూడా మొలకల చెరువు ప్రాంతంలోనే వీళ్ళు డెన్ గా మలుచుకొని అక్కడే కల్తీ మద్యం తయారు చేస్తున్నారు అనే కోణంలో అతను జనార్దన్ రావు చెప్పినట్లు తెలుస్తా ఉంది. ఈ కోణంలో కూడా దర్యాప్తు చేసేందుకు వీళ్ళందరూ కూడా ఎక్సైజ్ అండ్ పోలీస్ అధికారులు విజయవాడ నుంచి అతన్ని మొలకల చెరువు ప్రాంతానికి కూడా తెల్లవారుజామునే ఫిక్స్ చేయడం జరిగింది. అక్కడ ఆ ప్రాంతంలో ఏదైతే స్పాట్ ఏరియా ఉందో, తయారు చేసినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో కల్తీ మద్యానికి సంబంధించి అక్కడ అతన్ని విచారిస్తున్నట్లు తెలుస్తా ఉంది. మరికొన్ని గంటల్లో ఈ విచారణ పూర్తయ్యే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. జనార్దన్ రావు కూడా ఈ కేసుకు సంబంధించి A1 గా ఉన్న నేపథ్యంలో ఇతన్ని కూడా మరి కాసేపట్లో విచారణ అనంతరం అరెస్టు చేసే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. అరెస్ట్ అనంతరం కూడా ఇతన్ని కోర్టులో హాజరుపరిచిన తర్వాత మళ్ళా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కానీ లేదనుకుంటే ఈ కేసుకు సంబంధించినటువంటి ఇంకెవరైనా ఉన్నారనే కోణంలో కూడా దర్యాప్తు చేసేందుకు కోర్టులో కూడా ఒక పిటిషన్ వేయాలనే ఆలోచనలో కూడా అధికారులు ఉన్నట్లు తెలుస్తా ఉంది. మరోవైపు జనార్దన్ అదుపులోకి తీసుకున్న నిన్న రాత్రి నుంచి కూడా దీంతో రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఆ కోణంలో కూడా అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు మొదలు పెట్టినట్లు తెలుస్తా ఉంది. ఎందుకంటే సీఎంఏ నేరుగా ఈ ఘటనకు సంబంధించి ఏ పార్టీ వాళ్ళైనా, ఎంతటి నాయకులైనా, ఏ స్థాయి వ్యక్తులైనా కూడా ఉపేక్షించొద్దని కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కోణంలోనే ఈ అధికారులు కూడా ఈ కేసుకు సంబంధించి విచారణను, దర్యాప్తును ముమ్మరం చేసినట్లు తెలుస్తా ఉంది. దీని వెనుక కనుక ఖచ్చితంగా టీడీపీ కావచ్చు, అట్లాగే ఇతర పార్టీలు వైసీపీ కావచ్చు, అలాగే జనసేన కావచ్చు, స్థానికంగా ఏ ఏ ఏ ఏ పార్టీకి చెందినటువంటి నాయకుల ప్రమేయం ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేయాలనే, అదుపులోకి తీసుకోవాలి, అరెస్ట్ చేయాలనే కోణంలో కూడా అదే వేలో కూడా అధికారులు ఉన్నట్లు తెలుస్తా ఉంది. ప్రస్తుతం అయితే జనార్దన్ విచారణ ఈ రోజుతో పూర్తయ్యేసరికి, అంటే అతన్ని అదుపులోకి తీసుకున్న టైంకి 24 గంటల్లో కోర్టులో అరెస్ట్ చూపించి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉన్నందున అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. మొలకలచెరువు ప్రాంతం నుంచి కూడా అతను విజయవాడకి తరలించిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసే ఛాన్సెస్ అయితే కనిపిస్తా ఉన్నాయి. Ramana.
Okay, thank you. బ్రేకింగ్లో చూస్తున్నాం. విశాఖ హనీ ట్రాప్ కేసులో సంచలన ఆడియో rajnews చేతికి చిక్కింది. హనీ ట్రాప్ కాకుండా రేప్ కేసులు, సెటిల్మెంట్లు వెలుగులోకి వచ్చాయి. అడ్వకేట్తో కలిసి జాయ్ జేమియా అమాయకులపై రేప్ కేసులు పెట్టించింది. జేమియా కేసులో ఇప్పటివరకు అడ్వకేట్ భాగోతం బయటకు రాలేదు. అయితే జాయ్ జేమియా అడ్వకేట్ ఆడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విశాఖలో కంచరపాలెం ఎయిర్పోర్ట్ పిఎస్లో ఫేక్ రేప్ కేసుల పేరిట బెదిరింపులకు పాల్పడ్డారు. అక్రమ కేసులతో జాయ్ జేమియా అండ్ కో అమాయకులను బురుడి కొట్టించింది. చట్టంలోని లూప్ హోల్స్ను వాడుకుని భారీగా ఈ గ్యాంగ్ భారీగా లూటీ చేసింది. బాధితుల నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేసింది.
చెప్పండి సార్.
జోయ్ గారు బిజీయా?
పర్లేదు, చెప్పండి సార్.
ఏం లేదు, నేను మొన్న అక్కడికి వెళ్ళాను కానీ నాకు పెద్ద ఇన్ఫర్మేషన్ రాలేదండి. అంటే యాక్చువల్లీ ఎవరు లేరు అక్కడ, రిపబ్లిక్ డేకి దీనికి బందోబస్తులో ఉన్నారని చెప్పి
మ్హూ.
మరి మీకు అప్డేట్ ఇద్దాం అనుకున్నాను. నెక్స్ట్ నాకు మీతో చిన్న పని ఒకటి ఉందండి.
ఏంటి సార్?
నాకు ఒకరి మీద రేప్ కేసు పెట్టించాలి.
అయితే
ఒక అమ్మాయి ఎవరైనా ఉన్నారండి?
నాకు అసలు అర్థం కాలేదు.
ఒకటి ఒకరి మీద రేప్ కేసు పెట్టించాలి, మనకు తెలిసిన వాళ్ళే.
ఓకే.
అది నా పర్సనల్ ఇష్యూ మాట ఒకటి.
ఓకే.
జస్ట్ ఏం కాదు, మిగతాదంతా చూసుకుంటాం. మీకు తెలుసు సర్కిల్లో మామూలు అంటే లాస్ట్ టైం పంపించారు కదా ఈ రెల్లోళ్ళని,
అవునవును.
అలా మనకి ఒక అమ్మాయి కావాలా, జస్ట్ మిగతాదంతా నేను చూసుకుంటా.
ఓకే, ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను సార్, ఒక్కసారి.
ఒక సరే లేకపోతే మంచిది, మీరు ఫ్రీ అయిన తర్వాత కాల్ చేయండి నాకు, సరేనా?
కాల్ చేస్తాను మీకు, ఇప్పుడు మాట్లాడదాం.
బ్రేకింగ్లో చూస్తున్న విశాఖ హనీ ట్రాప్ కేసులో సంచలన ఆడియో rajnews చేతికి చిక్కింది. హనీ ట్రాప్ కాకుండా రేప్ కేసులు సెటిల్మెంట్లు వెలుగులోకి వచ్చాయి. ఇంతకు ముందే ఆడియో కూడా మనం విన్నాం. అడ్వకేట్తో కలిసి జాయ్ జేమియా అమాయకులపై రేప్ కేసులు పెట్టిస్తోంది. జేమియా కేసులో ఇప్పటివరకు అడ్వకేట్ భాగోతం బయటకు రాలేదు. జాయ్ జేమియా అడ్వకేట్ ఆడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. విశాఖలో కంచరపాలెం ఎయిర్పోర్ట్ పిఎస్ల్లో ఫేక్ రేప్ కేసుల పేరిట బెదిరింపులకు పాల్పడ్డారు. అక్రమ కేసులతో జాయ్ జేమియా అండ్ కో అమాయకుల్ని బురిడి కొట్టించింది. చట్టంలోని లూప్ హోల్స్ను వాడుకుని గ్యాంగ్ భారీగా లూటీ చేసింది. బాధితుల నుంచి లక్షల్లో డబ్బులు వసూలు చేసింది. ఎస్, లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ సూర్యప్రకాష్ సిద్ధంగా ఉన్నారు. ప్రకాష్, జాయ్ జేమియా అరాచకాలన్నీ ఒక్కొక్కటి వెలుగులోకి వస్తున్నాయి. అండ్ చాలా మందిపై రేప్ కేసులు కూడా పెట్టించింది అనేటువంటి విషయం తెలియవస్తోంది. ఏమిటి అప్డేట్స్?
ఎస్ రమణ, జాయ్ జమీమా కేసు అయితే ఏడాదిన్నరగా ఎప్పుడైతే సిపి విశాఖపట్నం శంఖబ్రత బాగ్చి ఎప్పుడైతే విశాఖపట్నం చేరుకున్నారో వచ్చిన వెంటనే సరే ఎన్ఆర్ఐ నుండి కొన్ని మెయిల్స్ రావడం, అలానే వీటికి సంబంధించి ఆన్లైన్ లో ఈ కేసెస్ రావడం పైన అయితే ఒక్కసారిగా దృష్టి పెట్టిన పరిస్థితి గత ఏడాది జూలై నుండి కూడా తీసుకున్న పరిస్థితి ఉంది. ఆ యొక్క కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు గత అక్టోబర్ 5 నాటికైతే దాదాపు ఆమె చేసినవన్నీ కూడా వెలుగులోకి వచ్చాయి. ఒక హనీ ట్రాప్ కేసెస్ అంటే ఎక్కడెక్కడ ఉన్న ఎన్ఆర్ఐస్ కావచ్చు, అలానే విశాఖపట్నంలో ఉండొచ్చు, ఎవరైతే బడాబాబులు ఉంటారో, అలానే రాజకీయ నాయకులకి సంబంధించిన వాళ్ళ దగ్గర ఉన్న పిల్లలు కావచ్చు, వీళ్ళందరినీ కూడా బుట్టలో వేసుకుని తన యొక్క మెసేజ్ ని, అలానే ఫోన్ కాల్స్, వీడియో కాల్స్, అలానే తన యొక్క ఫొటోస్ ని చూపిస్తూ కూడా వాళ్ళందరినీ కూడా ఎరవేసి వాళ్ళందరితో కూడా మంత్రముగ్ధులను చేసి వాళ్ళతో పాటు లవ్ ట్రాక్ నడిపి వాళ్ళ నుండి భారీ మొత్తంలో అయితే డబ్బులు దోచుకునే పరిస్థితి ఉంది. వాళ్ళని పెళ్లి చేసుకుంటామని చెప్పేసి కూడా ఎన్నో మాయ మాటలు చెప్పిన పరిస్థితి కనిపించడంతో వాళ్ళందరి మీద అయితే అప్పటికప్పుడైతే అప్పట్లో వాళ్ళ పైన అయితే కేసులు పెట్టిన పరిస్థితి ఉంది. కానీ నిన్న మధ్యాహ్నం అయితే ఒక rajnews చేతికి అయితే, అంటే మన చేతికి ఒక ఆడియో అయితే బయటికి రావడం అయితే జరిగింది. ఆ ఆడియో అంతా కూడా విన్న తర్వాత అయితే జాయ్ జమీమా అయితే ఏదైతే అందరినీ కూడా డబ్బుల కోసం అయితే ఈ యొక్క వీడియో కాల్స్ అవన్నీ చేస్తూ కూడా వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ ఏ విధంగా చేస్తుందో, కొంతమందిని వాళ్ళ అంటే తనే కాకుండా తనతో పాటు కొంతమందిని రిక్రూట్ చేసుకొని వాళ్ళతో కూడా ఇటువంటి కార్యకలాపాలు, అసాంఘిక కార్యకలాపాలకు తావు ఇచ్చే విధంగా అయితే వాళ్ళతో వాళ్ళ ఆ యొక్క లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడాను కేసులు పెట్టించే పరిస్థితి ఉంది. అంటే వాళ్ళతో ఫోన్ మాట్లాడినా కూడా వాళ్ళపైన తిరిగి రేప్ కేసులు పెట్టిన పరిస్థితి ఉండడంతో విశాఖపట్నంలో పలు పోలీస్ స్టేషన్లు, అంటే సిటీ లిమిట్స్ లో ఉన్న చాలా పోలీస్ స్టేషన్లు, కంచరపాలెం ఎయిర్పోర్ట్, అలానే One town police station, Maharanipeta police station, Bheemili police station, ఈ అన్ని పోలీస్ స్టేషన్ లో కూడా రేప్ కేసులు పెట్టించేస్తున్నామని చెప్పేసి బెదిరింపులు చేయడం. అయితే అక్కడ ప్రధానంగా కేసులు అయితే ఏమి ఉండకపోవడం, కేసులు అయితే నమోదు చేయకుండా అక్కడ ఉన్న పోలీసులు ఇద్దరు ముగ్గురిని మేనేజ్ చేసుకొని వాళ్ళకి సహాయం అందించిన అడ్వకేట్ ఎవరైతే ఈ అడ్వకేట్ ప్రస్తుతం ఆ యొక్క పేరునైతే ఇంకా బయటికి రాకపోవడం, ఆ అడ్వకేట్ సహాయం వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు పలు పోలీస్ స్టేషన్ లో అమాయకుల పైన అయితే రేప్ కేసులు పెట్టించి ఈ యొక్క జాయి జమీమా అయితే భారీ మొత్తంలో డబ్బులను అయితే లూటీ చేసిన పరిస్థితి ఉంది. ఎక్కడికక్కడ చట్టంలో ఉన్న లూప్ హోల్స్ కానీ అన్ని విధాలుగా కూడా వీటన్నింటినీ కూడా వాడుకొని తను చేసిన అంటే బ్యూటీ విత్ క్యాష్ అనే ఏదైతే ఉందో దాన్ని హనీ ట్రాప్ కేసుల్లో అయితే హనీ ట్రాప్ అయితే చేసుకొని అవతల నుండి భారీ మొత్తంలో డబ్బుల్ని అయితే వసూలు చేసిన పరిస్థితి ఉంది. అలానే ఈ గత 2 నెలల క్రితం అయితే తనకి బెయిల్ రావడం, ఈ యొక్క కేసు పైన గత అక్టోబర్ లో అరెస్ట్ అయ్యింది. గత 2 నెలల క్రితం అయితే బెయిల్ ఆగస్టు నెలలో అయితే బెయిల్ రావడం, బెయిల్ వచ్చిన వెంటనే ఎంవీపీ పోలీస్ స్టేషన్ లో మరో కేసు నమోదు కావడం, వెంటనే అరెస్ట్ చేసి మళ్ళా కస్టడీలోకి తీసుకున్న పరిస్థితి ఉంది. ఇలా రోజు రోజుకి కూడా కొత్త కొత్త వెలుగులు, కొత్త కొత్త రంగులు పులుముకున్నది. ఒక రంగుల ప్రపంచాన్ని సృష్టించి ఎంతో మంది నుండి అయితే ఈ యొక్క డబ్బుల్ని దోచుకోవడం అయితే జరిగింది. హనీ ట్రాప్ దీనికి సహకరించి యువతల అడ్వకేట్స్ కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇలా చాలా మంది అయితే వాళ్ళందరినీ కూడా అట్రాక్ట్ చేస్తూ వాళ్ళ దగ్గర నుండే తిరిగి వాళ్ళతోనే పని చేయించుకొని చాలా మొత్తంలో అయితే భారీగా డబ్బులు దోచుకునే పరిస్థితి ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా తను చేసిన వైరల్ కావడంతో ఇటువంటి ఘటనలు తనని నమ్ముకొని ఎంతో మంది అంటే మేకప్ వేసుకోక ముందు ఒక రకంగా ఉంటుంది, మేకప్ వేసుకున్న తర్వాత మరో రకంగా ఉండడం, అందరిని అట్రాక్ట్ చేసే విధంగా చిత్రాలు అంటే చెప్పుకోలేని చిత్రాలను కూడా వాళ్ళకి చూపిస్తూ వాళ్ళని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళని మళ్ళా ఈ యొక్క బాధితులందరినీ కూడా తీసుకొచ్చి
యా ప్రకాష్ ఎస్, అంటే చట్టంలో ఉన్న లూప్ హోల్స్ను అడ్డు పెట్టుకుని చాలామందిని వేధిస్తోంది అనేటువంటి విషయం వెలుగులోకి వస్తోంది. ఎస్, అంటే దీనికి సంబంధించి చాలామంది అడ్వకేట్స్ కావచ్చు అండ్ బ్యూరోక్రాట్స్ కావచ్చు, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఏమైనా ఉందంటారా ఈ విషయంలో?
తప్పకుండా. ఇప్పుడు అడ్వకేట్ ఎవరైతే ఒక అడ్వకేట్ పర్సనల్ అడ్వకేట్ ని పెట్టుకొని ఎటువంటి లూప్ హోల్స్ ఉన్న విషయాన్ని అయితే వాళ్ళ నుండే గ్రహించి ఒక ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్ ఎవరినో కూడాను సపోర్ట్ తీసుకున్నారు. అంటే కొన్ని ఫేక్ కూడా ఉన్నాయని కూడా కొన్ని వదంతులు అయితే చక్కర్లు కొడుతున్న పరిస్థితి ఉంది. కానీ ఈ పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సహకరించడంతోనే ఈ యొక్క రేప్ కేసులు అనేవి వీటిని ఫైల్ చేస్తామని చెప్పేసి అప్పటికప్పుడే బెదిరించి వాళ్ళ దగ్గర నుండి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉండడంతో భారీగా బాధితుల నుండి లక్షల్లో అయితే డబ్బులు వసూలు చేసిన పరిస్థితి ఉంది. వాళ్ళని మెంటల్లీ కూడా చాలా హెరాస్మెంట్ చేశారని అయితే ఎన్నో వదంతులు వస్తున్నాయి. దీనికి సంబంధించి విశాఖపట్నం సిపి శంఖబ్రత బాగ్చి అయితే దీనిపైన తీవ్రంగా స్పందిస్తూ వెంటనే ఎవరైతే వీళ్ళ వెనక నిజంగా పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే స్థానికంగా ఈ రోజు ఉదయం అయితే పోలీస్ సిపి కూడా ఆదేశాలు స్థానిక పోలీస్ స్టేషన్లకి, విశాఖపట్నంలో ఉన్న కంచరపాలెం ఎయిర్పోర్ట్ భీమిలి పోలీస్ స్టేషన్ లో వాళ్ళపైన ఎవరైతే సహకరించారో జాయ్ జమీమాకు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి, విచారణ జరపాలని కూడా సిపి అయితే ఆదేశించిన పరిస్థితి కనిపిస్తుంది. రమణ.
Sure, thank you.
నేను మొన్న అక్కడికి వెళ్ళాను కానీ నాకు పెద్ద ఇన్ఫర్మేషన్ రాలేదండి. అంటే యాక్చువల్లీ ఎవరు లేరు అక్కడ, రిపబ్లిక్ డేకి దీనికి బందోబస్తులో ఉన్నారని చెప్పి. మరి మీకు అప్డేట్ ఇద్దాం అనుకున్నాను. నెక్స్ట్ నాకు మీతో చిన్న పని ఒకటి ఉందండి.
ఏంటి సార్?
నాకు ఒకరి మీద రేప్ కేసు పెట్టించాలి.
అయితే
ఒక అమ్మాయి ఎవరైనా ఉన్నారండి.
నాకు అసలు అర్థం కాలేదు.
ఒకటి ఒకరి మీద రేప్ కేసు పెట్టించాలి, మనకు తెలిసిన వాళ్ళే.
ఓకే.
అది నా పర్సనల్ ఇష్యూ మాట ఒకటి.
ఓకే.
జస్ట్ ఏం కాదు, మిగతాదంతా చూసుకుంటాం. మీకు తెలుసు సర్కిల్లో మామూలు అంటే లాస్ట్ టైం పంపించారు కదా ఈ రెల్లో లాగా,
అవునవును.
అలా మనకి ఒక అమ్మాయి కావాలా, జస్ట్ మిగతాదంతా నేను చూసుకుంటా.
ఓకే, ఒక్క నిమిషం లైన్లో ఉన్నాను సార్, ఒక్కసారి
ఒక ఎఫ్ఐఆర్ పెట్టి లేకపోతే మంచిది, మీరు ఫ్రీ అయిన తర్వాత కాల్ చేయండి నాకు, సరేనా?
కాల్ చేస్తాను మీకు, ఇప్పుడు మాట్లాడదాం.